మొదటి ప్రశ్నకు సమాధానం, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో పెన్షన్ ప- పథకం కింద యాభై నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు గల వయసు వారు పన్నెండు లక్షల తొమ్మిది వేల ఏడు వందల ముప్పై రెండు మంది లబ్ధిదారులు ఉన్నారు. రెండో ప్రశ్నకు సమాధానం, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో పైన పేర్కొన్న పెన్షన్దారుల నిమిత్తం నాలుగు వేల ఏడు వందల తొమ్మిది పాయింట్ డెబ్బై ఏడు కోట్ల రూపాయలని వ్యయం చేయడమైనది. ధన్యవాదాలు.
ఎవరు? రమేష్ యాదవ్ గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, గౌరవ మంత్రి గారిని ఆన్ రికార్డ్ సార్ చెప్పిన ప్రకారమే ఒక చిన్న డౌట్ ఉండే అడుగుతున్నా అధ్యక్ష. అధ్యక్ష, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినప్పటికీ యాభై మూడు లక్షల ఎనభై ఐదు వేల ఏడు వందల తొంభై ఆరు పెన్షన్లు ఉన్నప్పుడు రెండు వేల ఇరవై నాలుగు మార్చి నాటికి అరవై ఐదు లక్షల నాలుగు వందల నలభై తొమ్మిది వేల ఎనిమిది వందల అరవై నాలుగు పెన్షన్లు ఉన్నాయని చెప్పినప్పుడు సుమారుగా వాళ్ళు zero one zero two two thousand twenty five అరవై మూడు లక్షల యాభై తొమ్మిది వేల తొమ్మిది వందల ఏడు బెనిఫిషియర్స్ ఉన్నారనేసి ఆన్ రికార్డ్ ఒకసారి చెప్పడం జరిగింది అధ్యక్ష. ఇప్పుడు గౌరవ మంత్రి గారు ఏమని చెప్పారంటే పన్నెండు లక్షల తొమ్మిది వేల ఏడు వందల ముప్పై రెండు మంది beneficiaries are there under pen pensions at the age of fifty to fifty nine during two thousand twenty four and twenty five అన్నారు అధ్యక్ష. అంటే ఈ అరవై మూడు లక్షల యాభై తొమ్మిది వేల తొమ్మిది వందల ఏడు పెన్షన్లో ఈ పన్నెండు లక్షల చిల్లర పెన్షన్లు ఉన్నాయా లేదా తీసేశారు? ఒకవేళ ఈ రెండు కలిపితే ఆన్ రికార్డ్ డెబ్బై ఐదు లక్షల పెన్షన్లు ఉండాలి. ఒకవేళ తీసేస్తే ఈ ఈ అరవై మూడు లక్షల కరెక్ట్ అయితే ఆన్ రికార్డుగా వాళ్ళు గడిచిన పది నెలల్లో పదమూడు లక్షల పెన్షన్ తీసేస్తున్నారనేసి ఒప్పుకున్నట్టే. అంటే దీంట్లో ఏది కరెక్ట్ అనేసి గౌరవ మంత్రి గారు చెప్పాలనేసి అడుగుతున్నాను.
ఓకే, ఇజ్రాయల్ గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. కూటమి నాయకులు గత ఎన్నికల్లో ప్రతి ఇంటింటికి తిరిగి ఎస్సీ ఎస్టీ బీసీలకి యాభై సంవత్సరాలకే పెన్షన్ ఇస్తామని చెప్పారు అధ్యక్ష. కానీ కూటమి పరిపాలన వచ్చిన తర్వాత తొమ్మిది నెలలు కావస్తుంది, ఇంతవరకు ఏ విధమైనటువంటి పెన్షన్ ఇచ్చిన పాపాన్ని పోలేదన్నట్టు. ఎందుకంటే గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో మే నెలకు వచ్చేటప్పటికి అరవై ఐదు లక్షల నలభై తొమ్మిది వేల ఎనిమిది వందల అరవై నాలుగు మంది పెన్షన్లు ఉన్నాయి అధ్యక్ష. కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఫిబ్రవరి నెల మొదటి తారీఖుకి అరవై మూడు వేల యాభై అరవై మూడు లక్షల యాభై మూడు వేల తొమ్మిది వందల ఏడు మందికే ఇచ్చారు అధ్యక్ష. అంటే వీరు ఇస్తానన్న ప్రకారం పెంచాలి కదా అధ్యక్ష, పెన్షన్లు పెరగాలి కదా. కానీ ఇక్కడ సుమారు లక్ష ఎనభై తొమ్మిది వేల మందికి పెన్షన్లు తగ్గించారు అధ్యక్ష. ఇంకో పక్కనే వీరిచ్చే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరంలో ఇరవై ఏడు పంతొమ్మిది పాయింట్ యాభై కోట్ల చొప్పున పంపిణీ చేయాలి అధ్యక్ష. దాని ప్రకారం చూసుకుంటే చెప్తున్నాను అధ్యక్ష, దాని ప్రకారం చూసుకుంటే ముప్పై రెండు ముప్పై రెండు వేల ఆరు వందల ముప్పై నాలుగు కోట్లు కావాలి అధ్యక్ష. కానీ బడ్జెట్కి వచ్చేటప్పటికి ఇరవై ఏడు వేల ఐదు వందల పద్దెనిమిది కోట్లు మాత్రమే కేటాయించారు అధ్యక్ష. అంటే మిగతా వాళ్ళకి పెన్షన్లు ఇద్దామనా లేదంటే తొలగిద్దామనా అని చెప్పేసి నేను మంత్రి గారిని మీ ద్వారా అడుగుతున్నాను అధ్యక్ష. సూటిగా గత ఎనిమిది నెలల నుంచి చూసుకుంటే స్పెషల్ డ్రైవ్ ప్రకారం క్రమేపీ పెన్షన్ తగ్గించుకుంటూ వస్తున్నారు అధ్యక్ష. ఈ తగ్గించుకున్న పెన్షన్లు సుమారు భవిష్యత్తులో ఈ గవర్నమెంట్ పూర్తి అయ్యేటప్పటికి ఒక పది లక్షల మందికి కూడా పెన్షన్లు తొలగించే ప్రమాదం కనిపిస్తుంది అధ్యక్ష. మీరు ఇస్తానన్నటువంటి యాభై సంవత్సరాలకి మీరు ఇస్తానన్నటువంటి పెన్షన్ ఇంతవరకు ఎంతవరకు ఇచ్చారు, ఇస్తారా ఇవ్వరా? అదొకటైతే గత ప్రభుత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రతి మహిళ బాగోవాలి, విద్యాపరంగా బాగోవాలి, ఆర్థికంగా బాగోవాలి, సామాజికంగా బాగోవాలనే అధ్యక్ష చేయూత పథకం ద్వారాగా మేము ప్రతి నెల ప్రతి సంవత్సరం పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు ఇచ్చాము అధ్యక్ష. అంటే నాలుగు సంవత్సరాల్లో నాలుగు దఫాలుగా డెబ్బై ఐదు వేల రూపాయలు ప్రతి మహిళకి ముట్టు చెప్పింది అధ్యక్ష.
Please please
కానీ ఈ మహిళ వేరు వీరు వచ్చిన తర్వాత ఆడబిడ్డ నిధి ఇస్తానన్నారు అధ్యక్ష. దానికి budget లో ఏదైనా కేటాయింపులు లేవు అధ్యక్ష.
me please
ఎందుకంటే మహిళల పక్షపాతిగా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే కనుక మహిళల్ని మీరు ప్రసారం చేసి మహిళలకు మంచి చేస్తామని చెప్పారు అధ్యక్ష.
please
అధ్యక్ష పెడతామంటే ఆశ, తిడతామంటే భయం, కొడతామంటే భయం అధ్యక్ష. మీరు పెడతానన్నటువంటి పెన్షన్ ఖచ్చితంగా అమలు చేయాలి. మీరు అమలు చేయకపోతే కనుక తీస్తున్నారా పెంచుతున్నారా? పెంచుతుంటే కనుక డెబ్బై ఐదు లక్షల మందికి మీరు పెన్షన్ ఇవ్వాలి, కానీ ఇంతవరకు ఇవ్వలేదు. బడ్జెట్ లో ఇరవై ఏడు లక్షల కోట్లు మాత్రమే మీరు కేటాయించారు అధ్యక్ష. ముప్పై రెండు కోట్ల లక్షల రూపాయలు మీరు బడ్జెట్ కేటాయించాలి. దీనికి మీ ద్వారా ప్రభుత్వాన్ని నేను అడుగుతున్నాను, మంత్రి గారు సమాధానం చెప్పాల్సిందిగా కోరుతున్నాను అధ్యక్ష.
okay please please త్రిమూర్తులు గారు.
ధన్యవాదాలు అధ్యక్ష.
అధ్యక్ష, ఏదైతే ఈ కూటమి ప్రభుత్వంలో ఎన్నికలకి ముందు వారు చెప్పినటువంటి ఎస్సీ బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అరవై సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాలకే పెన్షన్లు ఇస్తామనేటువంటిది చెప్పడం జరిగింది అధ్యక్ష. ప్రభుత్వం ఏర్పడి తొమ్మిది నెలలు గడిచినప్పటికీ కూడా ఇప్పటి వరకు ఏ విధమైనటువంటి కార్యరూపం దాల్చలేనటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాం. అదే గతంలో అయితే రెండు వేల పంతొమ్మిదికి ముందు అరవై ఐదు సంవత్సరాలకు ఉన్నటువంటి పెన్షన్ని రెండు వేల పంతొమ్మిది తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత అరవై సంవత్సరాలకే పెన్షన్ ఇస్తామనేటువంటి దాన్ని ఆ రోజు అరవై సంవత్సరాలకి ఇవ్వడం జరిగింది. ఈ రోజు అరవై నుంచి యాభైకే ఇస్తాననేటువంటి దానికి ఏ విధంగానే కూడా కార్యాచరణ అనేటువంటిది గ్రామ స్థాయిలో వారు చెప్పినటువంటి ఎస్సీ బీసీ మైనారిటీ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించినటువంటి డేటా ఏమన్నా ప్రభుత్వం తెప్పించుకుందా, ఇంకా లేదా, దానికి అసలు ఇస్తారా ఇవ్వరా అనేటువంటిది స్పష్టంగా మీ ద్వారా మంత్రి గారిని చెప్పవలసిందిగా కోరుతున్నాను అధ్యక్ష.
మంత్రి గారు.
అధ్యక్ష, గౌరవ సభ్యులు అడిగినట్టు మొదటి మొదటిగా చెప్పాల్సిన కొంచెం హిస్టరీ చెప్పాలి అధ్యక్ష. ఎందుకంటే చాలా అపోహలు ఉన్నాయి, వాటి నిమిత్తమై కొన్ని హిస్టరీ చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే అంటే fifty years fifty years pension గురించే ప్రధానంగా చెప్తాను అధ్యక్ష, మొత్తం సబ్జెక్ట్ కాదు. ఫిఫ్టీ ఇయర్స్ పెన్షన్ అనేది ఎప్పటి నుంచి మొదలైంది, దాన్ని కార్యాచరణ చేసింది ఎవరు అనేది ఫస్ట్ కొంచెం హిస్టరీ చెప్పి ప్రతి ప్రతి క్వశ్చన్ కూడా ఆన్సర్ చెప్తాను అధ్యక్ష. ఫస్ట్ తెలుగు పెన్షన్ స్టార్ట్ చేసింది తెలుగుదేశం ప్రభుత్వం. ఈరోజు నైన్టీన్ నైన్టీ ఫైవ్లో పంతొమ్మిది వందల తొంభై ఐదు సంవత్సరంలో యాభై సంవత్సరాల వయసు గల అన్ని చెప్తాను అధ్యక్ష, ప్రతి ఆన్సరు. ఎందుకంటే లాస్ట్ టైం కూడా చెప్పాను, క్లారిటీగా చెప్పాను, మళ్ళీ అదే క్వశ్చన్స్ అడుగుతున్నారు అధ్యక్ష. మళ్ళీ లాస్ట్ టైం చెప్పిన ఆన్సర్ క్వశ్చన్సే మళ్ళీ ఆన్సర్ అడుగుతున్నారు అధ్యక్ష. ఫిఫ్టీ సంవత్సరాలు ఫిఫ్టీ ఇయర్స్ ఉన్న వాళ్ళందరూ చేనేత కార్మికులకి ఫిఫ్టీ ఇయర్స్ ఉన్న వాళ్ళకి అర్హత కల్పిస్తూ పెన్షన్ ఇవ్వడం జరిగింది అధ్యక్ష. సో ఫిఫ్టీ ఇయర్స్ చేనేత కార్మికులకి ఆల్రెడీ పెన్షన్ ఇస్తున్నాం. అంతేకాకుండా విడోస్కి పద్దెనిమిది సంవత్సరాల నుంచి మనం పెన్షన్ ఇస్తున్నాం అధ్యక్ష. సో వాళ్ళు కూడా ఫిఫ్టీ ఇయర్స్ లోపలే ఉన్నారు అధ్యక్ష. ఆ తర్వాత డిజేబుల్డ్ వాళ్ళు ఉన్న వాళ్ళందరికీ కూడా ఆల్ ఏజ్ కేటగిరీస్లో నైన్టీన్ నైన్టీ ఫైవ్లోనే వాళ్ళకి పెన్షన్ ఎలిజిబిలిటీ క్రియేట్ చేసింది గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళ అధ్యక్ష. ఇది కూడా చంద్రబాబు నాయుడు గారి అధ్యక్ష. అంతేకాకుండా ఆదివాసీ గిరి గిరిజనులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఫిఫ్టీ ఇయర్స్ పెన్షన్కి ఎలిజిబిలిటీ క్రియేట్ చేసింది కూడా రెండు వేల పద్నాలుగులో, అది తెలుగుదేశం ప్రభుత్వంలో అధ్యక్ష. మరి అంతేకాకుండా రెండు వేల పద్నాలుగు అండి, అది కూడా చెప్తాను సార్. అంటే మీరు కొన్ని మీ మీ ఆన్సరు ప్లస్ గౌరవ సభ్యుల ఆన్సర్ అందరు ఆన్సర్ చెప్తాను అధ్యక్ష. అంతేకాకుండా మత్స్యకార మత్స్యకారులకి యాభై సంవత్సరాలకే పెన్షన్ ఎలిజిబిలిటీ క్రియేట్ చేసింది కూడా రెండు వేల పద్నాలుగు అధ్యక్ష, అది కూడా తెలుగుదేశం ప్రభుత్వం అధ్యక్ష. డప్పు కళాకారులకు కూడా యాభై సంవత్సరాలకే పెన్షన్ ఇచ్చేదాన్ని కూడా రెండు వేల పద్నాలుగులో అవకాశం కల్పించిన ప్రభుత్వం అధ్యక్ష, తెలుగుదేశం ప్రభుత్వం అధ్యక్ష. అంతేకాకుండా ఒంటరి మహిళలకు కూడా యాభై సంవత్సరాలకే పెన్షన్ ఇవ్వాలని కూడా అర్హత కల్పించింది కూడా తెలుగుదేశం ప్రభుత్వం అధ్యక్ష. మరి సాంప్రదాయ చర్మకారులు వాళ్ళకు కూడా ఫిఫ్టీ ఇయర్స్కే పెన్షన్ ఇవ్వాలని వాళ్ళు కూడా అర్హుల్లో కల్పించింది కూడా చంద్రబాబు నాయుడు గారు అధ్యక్ష. మరి అంతేకాకుండా ట్రాన్స్జెండర్స్ కూడా ఎయిటీన్ ఇయర్స్కి ఎలిజిబిలిటీ క్రియేట్ చేసింది కూడా చంద్రబాబు నాయుడు గారు అధ్యక్ష. మరి అంతేకాకుండా ఈరోజు హెల్త్ నిమిత్తమై కిడ్నీ సీకేడియు వాళ్ళ నిమిత్తం కూడా ఇవ్వాల్సిన పెన్షన్ కూడా గౌరవంగా ఇవ్వడానికి వాళ్ళ తాలూకా ఇబ్బందులు తొలగిపోవడానికి కూడా కలిపి అర్హత కల్పించింది కూడా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అధ్యక్ష. మరి అంతేకాకుండా షెడ్యూల్ ట్రైబ్స్ కూడా రెండు వేల పంతొమ్మిదిలో ఫిబ్రవరి నాడున ఫిఫ్టీ ఇయర్స్కి వాళ్ళు కూడా పెన్షన్ ఇవ్వాలని అవకాశం కల్పించింది కూడా చంద్రబాబు నాయుడు గారు అధ్యక్ష. మరి ఫిఫ్టీ ఇయర్స్కి ఎలిజిబిలిటీ ఇంతమంది క్రియేట్ చేసి ఈరోజు రాష్ట్రంలో ఉన్న అరవై ఐదు లక్షలు ఇప్పుడున్న ఎలిజిబిలిటీ వాళ్ళు చెప్తున్నటువంటి అరవై ఐదు లక్షలు జూన్ నాటికి పన్నెండు లక్షల మందికి సుమారు పన్నెండు లక్షల మందికి ఆల్రెడీ బీసీ ఎస్సీ ఎస్టీ సోదరులకి పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది అధ్యక్ష. ఆ క్వశ్చన్ నిమిత్తమే పన్నెండు లక్షల మందికి ఇస్తున్నామని చెప్పాము అధ్యక్ష. టోటల్ గా వచ్చింది అరవై అరవై ఐదు లక్షలు. ఈ రోజు ఈ రోజు నాటికి అరవై మూడు లక్షల ఇరవై వేలు అధ్యక్ష. అందులో గతంలో కూడా చెప్పాను, లాస్ట్ లాస్ట్ సభలో కూడా క్వశ్చన్ అడిగారు. కొంతమంది కాలం చేయడం వల్ల స్వర్గస్థులు అవడం వల్ల వాళ్ళ పెన్షన్ తీయడం జరిగింది. వాళ్ళు స్వర్గస్థులు అయ్యారు కాబట్టి తప్పించి ఇంకో ఇంకొక ఇంకే ఎన్ని ఎన్ని అంటే అంటే అన్యాయంగా తీసింది అయితే పెన్షన్ లేదు అధ్యక్ష. అంటే ఇక్కడ ఫిఫ్టీ ఇయర్స్ పెన్షన్ గురించి ఫిఫ్టీ ఇయర్స్ గురించి పెన్షన్ గురించి చెప్తున్నా అధ్యక్ష. మరి అంతేకాకుండా ఇరవై బడ్జెట్ కోసం కూడా చెప్పడం జరిగింది అధ్యక్ష. బడ్జెట్లో అయితే ముప్పై మూడు వేల కోట్ల రూపాయల బడ్జెట్ మేము ప్రతిపాదించాం అధ్యక్ష. సో ఎక్కడా కూడా ఎటువంటి ముప్పై మూడు వే ముప్పై రెండు వేల నూట నలభై ఒక్క కోట్ల రూపాయలు బడ్జెట్ నిమిత్తమే ప్లాన్ చేయడం జరిగింది అధ్యక్ష. వాళ్ళు చెప్తున్నటువంటి నెంబరు అవాస్తవం అధ్యక్ష. అది కూడా నేను కనుక్కున్నాను. దాని నిమిత్తం ఈ ఈ next year next financial year బడ్జెట్లో thirty two thousand one forty one crores ఇవ్వడం జరుగుతుంది అధ్యక్ష. అంతేకాకుండా ఈరోజు ఎలిజిబిలిటీ ఉన్న ఫిఫ్టీ ఇయర్స్ అందరికీ ఫిఫ్టీ ఇయర్స్ పెన్షన్ ఇవ్వడానికి కూడా మేము ఒక ఎలక్షన్ ప్రామిస్ ఉంది ఉంది అధ్యక్ష. దానికి కార్యాచరణ చేస్తున్నాం. దానికి ఒక ఎస్టిమేటెడ్ నెంబర్ కూడా మేము ప్లాన్ చేస్తున్నాం. భవిష్యత్ కాలంలో ఖచ్చితంగా దాన్ని అమలు పరచడానికి గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళు మాట ఇచ్చారు. ఖచ్చితంగా మేము అమలు చేస్తాం. ధన్యవాదాలు అధ్యక్ష.
ఏదైతే వారు చెప్పినటువంటి అన్నీ కూడా ఈవేళ కొత్తగా ఉన్నటువంటి కాదండి. డిజేబిలిటీ ఉన్నటువంటి వాళ్ళు కానీ, లేకపోతే వితంతువులు కావచ్చు, వికలాంగులు కావచ్చు, ఈ మత్స్య కార్మికులు కావచ్చు, గీత కార్మికులు కావచ్చు, లేకపోతే వీళ్ళందరూ కూడా గతంలో ఇచ్చేటువంటి కొత్తగా మేము అడిగేటువంటిది ఎన్నికలకు ముందు మీరు ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టి ఎన్నికలకు ముందు ఏం చెప్పారు? యాభై సంవత్సరాలు అరవై సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాలకు తీసుకొస్తామని చెప్పారు. దానికి సంబంధించినటువంటి కార్యాచరణ ఏమన్నా మొదలు పెట్టారా లేదా అనేటువంటి స్పష్టంగా అడుగుతుంటే ఇవి పెన్షన్లు ఎప్పుడు స్టార్ట్ అయినాయి, ఎప్పుడు ప్రారంభమైనాయి అనేటువంటిది
ఓకే ప్లీజ్ చెప్పిద్దాం చెప్పిద్దాం ప్లీజ్ ప్లీజ్ ఓకే ప్లీజ్ మంత్రి గారు సూటిగా చెప్పండి, సూటిగా చెప్పండి ప్లీజ్ ప్లీజ్.
చెప్పాను సార్, తెలుగుదేశం సార్, ఈ ఈ కూటమి ప్రభుత్వం
Please please కూర్చో. Okay okay please
అధ్యక్ష, అధ్యక్ష, విత్ your permission అధ్యక్ష,
మంత్రి గారు కూర్చోండి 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 త్రిమూర్తులు గారు కూర్చోండి.
అధ్యక్ష, విత్ your పర్మిషన్, రెండు వేల పంతొమ్మిదిలో మహిళలందరికీ పెన్షన్ మూడు పెన్షన్ ఇస్తామని చెప్పి ఎలక్షన్ ప్రామిస్కి వెళ్ళి వాళ్ళు చేయూత అని పథకం మార్చి చేయూత చేశారు అధ్యక్ష.
మంత్రి గారు చెప్పండి.
అది కూడా సభకి తెలియాలి అధ్యక్ష. పెన్షన్ యాభై సంవత్సరాలకి మహిళలకు ఇస్తామని కూడా చెప్పారు అధ్యక్ష. కానీ ఈ ప్రభుత్వం అలా కాదు అధ్యక్ష. We're very very confined. B C, S C, minority వాళ్ళందరికీ కూడా ఫిఫ్టీ ఇయర్స్ ఎలిజిబుల్ వాళ్ళందరికీ కూడా పెన్షన్ ఇవ్వడానికి మాకు ఆదేశాలు ఉన్నాయి అధ్యక్ష. We are planning for that. ఖచ్చితంగా భవిష్యత్ కాలంలో అనౌన్స్ చేస్తాను. అంతేకాకుండా అధ్యక్ష, ఈరోజు పెన్షన్ పెంచడానికి మూడు వేల నుంచి రెండు వేల నుంచి మూడు వేలు చేయడానికి ఐదు సంవత్సరాలు పట్టింది. ఈరోజు అంత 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 దారుణంగా అడుగుతున్నారు అధ్యక్ష. ఖచ్చితంగా we are very confined. ప్రతి పథకాన్ని కూడా మేము అమలు చేయడానికి కూడా మాకు ఆదేశాలు ఉన్నాయి, ప్లానింగ్ లో ఉన్నాము, డెఫినెట్ గా ఇంప్లిమెంట్ చేస్తాం.
Okay please. Question number one three eight four zero minister for agriculture.
ఆ, అదే రికార్డులు పోలేదు, మైక్ లేదు. అయినా కానీ సో ఏం చేస్తున్నాడు ఆయన?
అధ్యక్ష, Please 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 కూర్చోండి. అయిపోయిందా? అయిపోయిందా? క్వశ్చన్ అయిపోయింది, కూర్చోండి ప్లీజ్, కూర్చోండి కూర్చోండి.
ఓకే ఓకే, ఎవరు బైపాస్ చేసేది?
అధ్యక్ష,
అవసరం లేదు, వదిలే. చెప్పు.
ఏ ప్రశ్నకు సమాధానం పండించినటువంటి పండ్లు మరియు కూరగాయల విస్తీర్ణం వివరాలను సభా సమక్షంలో పట్టికతో పాటు అనుబంధంలో ఇవ్వడమైంది.